హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. ఈరోజు మన రెసిపీ రాయలసీమ స్పెషల్ ఉగ్గాని, బొరుగులు ఉప్మా అని కూడా అంటారండి. ఒక్కో ప్లేస్లో ఒక్కోలా పిలుస్తారు. మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేసేయండి. వేసేవి తక్కువ ఇంగ్రీడియంట్సే అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, మంచి టేస్ట్ అయితే ఎంజాయ్ చేస్తారు. మరెందుకు ఆలస్యం, చేసేద్దామా? ముందుగా మిక్సీ జార తీసుకొని అరకప్పు పుట్నాల పప్పు, 6 ఎండుమిరపకాయలు, 5 నుండి 6 చిన్న కొబ్బరి ముక్కలు, అలాగే 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడే అండి మనకి ఉగ్గానీలో చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే దోశ, ఇడ్లీలోకి కూడా తినొచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని బొరుగులను వేసుకోవాలి. వీటిని 5 నుండి 6 నిమిషాలు వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వలన మనం తాలింపు వేసుకున్నప్పుడు మిక్చర్లా కాకుండా సాఫ్ట్గా వస్తుంది. మనం తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటాయి. ఇలా 5 నుండి 6 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చేతితోనే వాటర్ అంతా బాగా పిండుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నింటినీ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే 2 ఎండుమిరపకాయలు, 3 ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత 2 పెద్ద సైజు టమాటాలను కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు మగ్గించుకున్న తర్వాత బొరుగులను వేసి కలిపేసేయండి. రాయలసీమ సైడ్ బొరుగులు చాలా బాగుంటాయండి. అవి మనకి అవైలబుల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఏ బొరుగులతో చేసినా బాగుంటుంది. కానీ ఆ బొరుగులు వెరైటీ టేస్ట్ ఇస్తాయండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వేయించుకొని పొట్టు తీసుకున్న పల్లీలను వేసుకోండి. పల్లీలు పూర్తిగా ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పుల పొడిని వేసి కలిపేసేయండి.
ఎప్పుడు దోశ, ఇడ్లీ, ఉప్మా ఇట్లాంటి టిఫిన్సే కాదండి, ఇలా కొత్తగా కూడా ట్రై చేస్తూ ఉండాలి. అప్పుడే కదండి కొత్త రుచిని ఎంజాయ్ చేయగలుగుతాం మనండి. చివరిగా కొత్తిమీర వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి కాంబినేషన్ మిర్చి బజ్జీ. మిర్చి బజ్జీ కూడా నేను అప్లోడ్ చేస్తానండి వీడియో. మిర్చి బజ్జీ ఇలా బొరుగులు ఉప్మా వేడి వేడిగా తిన్నారంటే స్వర్గంలో ఉన్నట్టు ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో అవ్వండి. Thanks for watching.